సింగరేణి కార్మికుల హక్కుల సాధనకు కృషి చేస్తానని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తెలిపారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇంచార్జ్గా నియమితులై పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనికి వచ్చిన సందర్భంలో కార్మిక సంఘం నాయకులు ఆయనను ఘనంగా సన్మానించారు. సింగరేణి కార్మికుడిగా తనకు ఈ ప్రాంత సమస్యలపై పూర్తి అవగాహన ఉందని కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. కార్మికుల సమస్యలపై పార్టీ, కార్మిక సంఘానికి అనుసంధానంగా పనిచేస్తానని తెలిపారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నగరంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, నడిపల్లి దివాకర్ రావు, పుట్టా మధు, సింగరేణి వ్యాప్తంగా ఉన్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నా మాతృ సంస్థ.
అందరికి కలిపి పెట్టాలి అన్న.
తిరిగి మళ్ళీ కార్మికులకు సేవ చేసేటువంటి అవకాశం రావడం చాలా సంతోషంగా నేను ఫీల్ అవుతా ఉన్నా. ఎందుకంటే స్వయంగా నేను సింగరేణి కార్మికుడిని కాబట్టి సింగరేణి కంపెనీ అన్నా సింగరేణి కార్మికులన్నా కేసీఆర్ గారికి ఎనలేని మక్కువ ప్రేమ. అందుకోసమే వారికి అడగకుండానే అనేక విషయాలలో మరి సపోర్ట్ చేసినటువంటి నాయకులు కేసీఆర్ గారు. ఆ కార్మిక సంఘానికి అనుసంధానకర్తగా ఒక బలమైన శక్తిగా ఈ ప్రాంతంలో మరి కార్మిక ఉద్యమాన్ని తీసుకుపోవడం కోసం మరి మాకు అవకాశం కల్పించడం జరిగింది. బ్రహ్మాండంగా కార్మిక శక్తిని కదిలించడంలో వాళ్ళ హక్కుల కోసం.